ప్రతిరోజు వారి పని ముగిసిన తర్వాత అభి బస్సు మరియు రిక్కీ రైలు నగరమంచున కలుసుకునేవారు. నగరం చివర్లో ఓ ట్రాక్ పక్కన అభి బస్సు మరియు రిక్కీ రైలు <laughs> నవ్వుతూ మాట్లాడుతున్నారు. వారు చిన్నతనంలో చేసిన చిన్ననాటి సాహసాలు గురించి మాట్లాడటం వారికి చాలా ఇష్టం. ఒకరోజు సాయంత్రం వాన పడుతుండగా రిక్కీ ఎదురుచూశాడు. ఇంకా అభి రాలేదు. రిక్కీ ముఖ చిరునవ్వు మెల్లగా మాయమైంది. మేఘవృతాకాశం మోస్తరు వర్షం పడుతోంది. రిక్కీ రైలు ఒంటరిగా ట్రాక్ వద్ద నిలబడి ఉంది. చుట్టూ ఎవరూ లేరు. అతను ఆందోళనగా చుట్టూ చూశాడు. అభి ఎక్కడా అని ఆశ్చర్యంతో రిక్కీ అనుకున్నాడు. వెంటనే అతను మరో పసుపు రంగు స్నేహిత బస్సును పిలిచాడు. ఆ బస్సు వెంటనే సహాయం చేసేందుకు సిద్ధమైంది. రిక్కీ రైలు పసుపు బస్సుతో మాట్లాడుతోంది. వర్షపు చినుకులు పడుతుండగా ఆ బస్సు రోడ్డు మీదకి వేగంగా వెళ్తోంది. ఇంకా అప్పటికే అభి భారీ ట్రాఫిక్లో చిక్కుకున్నాడు. వర్షపు నీరు అతని కారు అద్దాల మీద వర్షం చిందించింది. చుట్టూ హారన్లు, మోటారు వాహనాల శబ్దం. వరదలతో నిండిన రోడ్డుపై కార్లతో చుట్టుముట్టబడిన ఎర్ర అభి బస్సు విండ్షీల్డ్ వైపర్లు వెళ్తూ ఒత్తిడితో ఉన్నప్పటికీ దృఢనిశ్చయంతో కనిపిస్తున్నాడు. తడిగా మారిన రోడ్డుపై వెలుతురు ప్రతిబింబిస్తుంది. చివరికి ట్రాఫిక్ క్లియర్ అయింది. అభి వెంటనే ట్రాక్ దగ్గరకు పరిగెత్తాడు. నువ్వు క్షేమంగా ఉన్నావు, రికీ ఆనందంతో అరిచాడు. అభి బస్సు రైలు పట్టాల దగ్గర రైలు రికీ కౌగులించుకుంటున్నాడు. వర్షం ఆగిపోయింది. వెలుక నీలి ఆకాశంలో రెయిన్బో మెరిసిపోతోంది. ఆ రోజు తర్వాత వాళ్ళు తమ స్నేహాన్ని మరింత విలువైనదిగా భావించసాగారు. బస్సులైనా రైళ్ళైనా నిజమైన స్నేహితుడు కావాలి. అభి మరియు రిక్కీ ఒకదానికొకటి పక్కన నిలబడి ఉన్నారు. ఆకాశంలో తారలు మెరిసిపోతున్నాయి. నిజమైన స్నేహితుడు ఎప్పుడూ దారి కనుగొంటారు.